అందరికీ నమస్తే. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో సోమవారం సాయంత్రం ఒక కారులో సంభవించిన పేలుడు సంఘటన వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఏళ్ళు ఎలాంటి పేలుడు సంఘటనలు లేకుండా దేశం ప్రశాంతంగా ఉన్న తరుణంలో దేశం నడిబొడ్డున దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రము ఆరు యాభై రెండు గంటలకు ఈ పేలుడు జరిగింది. ఎర్రకోట metro station gate number one సమీపంలో ఆగి ఉన్న హ్యుందాయ్ I twenty కారులో ఈ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో కనీసం తొమ్మిది మంది మరణించారు మరియు ఇరవై మందికి పైగా గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఘటన ప్రభావం మరియు దర్యాప్తు. పేలుడు తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దాని కారణంగా కారు పూర్తిగా ధ్వంసమై మంటలు చెలరేగాయి. ఆ మంటల సమీపంలో ఉన్న ఇతర వాహనాలకు కూడా వ్యాప్తి చెందాయి. ఘటన జరిగిన వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది మరియు రెస్క్యూ టీంలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఢిల్లీ పోలీసులు, National Security Guard N S G, National Investigation Agency N I A మరియు ఫోరెన్సిక్స్ నిపుణుల బృందాలు సంఘటన స్థలంలో ఆధారాలను సేకరించాయి. ఢిల్లీ హై అలర్ట్ ప్రకటించారు. ఉగ్రవాద కోణం. ఈ ఘటనపై ఉగ్రవాద కోణంలో దర్యాప్తు జరుగుతుంది. ఇది ఆత్మాహుతి దాడి అయి ఉండవచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. పేలుడు జరిగిన కారులో మూడు కిలోల అమోనియం నైట్రేట్ పేలుడు పదార్థాన్ని వాడినట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించిన సంబంధించి కారు యజమానిగా గుర్తించబడిన వ్యక్తి పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ పేలుడుకు కారణమైన I twenty కారుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. సోమవారం సాయంత్రం ఆరు యాభై రెండు గంటలకు జరిగిన పేలుడుకు కొన్ని గంటల ముందు ఓ వ్యక్తి కారు నడుపుతున్న దృశ్యాలు అధికారులు గుర్తించారు. అతడు డాక్టర్ ఉమర్ మహమ్మద్ అని అనుమానిస్తున్నట్లు సమాచారం. ఇతడు ఫరీదాబాద్ మాడ్యూల్లో సంబంధాలు ఉన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈ కారును చిట్ట చివరిసారిగా పుల్వామాకు చెందిన తారిక్ కొనుగోలు చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే క్రమంలో ఘటనకు ముందు కారుకు సంబంధించి సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. హ్యుందాయ్ I twenty కారులో పేలుడు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. H seven six seven four number plate ఉన్న కారు ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ వద్ద దాదాపు మూడు గంటల పాటు ఉంచినట్లు కనుగొన్నారు. సోమవారం మధ్యాహ్నము మూడు పంతొమ్మిది గంటలకు అక్కడికి వచ్చిన కారు సాయంత్రం ఆరు ముప్పై వరకు అక్కడే ఉందని అధికారులు తెలిపారు. పార్కింగ్లో ఉన్న సమయంలో అందులోని అనుమానితులు ఒకసారి కూడా కిందకు దిగలేదని అధికార వర్గాలు తెలిపాయి. పేలుడుకు సంబంధించిన సూచనల కోసం వారు అక్కడ ఎదురు చూస్తూ ఉండవచ్చని అనుమానిస్తున్నారు.
ఇక ఆ కారుపై ఈ కారుపై పలు ట్రాఫిక్ చలాన్లు ఉన్నట్లు తేలింది. ఇందులో ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలోనే ఎక్కువగా ఉన్నాయి. వీటన్నింటినీ క్లియర్ చేసినట్లు రికార్డులు చూపిస్తున్నాయి. ఈ పేలుడును జైషే ఏ మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన డాక్టర్ ఉమర్ చేసి ఉంటాడని భావిస్తున్నారు. ఈ ఘటనలో ఉగ్ర కుట్ర ఉన్నట్లుగా అధికారులు అనుమానిస్తున్నారు. పేలుడుకు కారణమైన కారును కాశ్మీర్లోని పుల్వామాకు చెందిన వైద్యుడు కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. అతను ఫరీదాబాద్ లోని మాడ్యూల్లో సంబంధాలు ఉన్నట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో ఉగ్రదాడి నేపథ్యంలో అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. జమ్మూ కాశ్మీర్లో భారీ ఉగ్ర కుట్రను పోలీసులు ఛేదించిన సంగతి తెలిసిందే. అమోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ సహా సల్ఫర్తో కూడిన రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు.
ఎర్రకోట
నుంచి నగర కేంద్రం వైపు కారు కదులుతున్న దృశ్యాలను అధికారులు గుర్తించారు. ఈ పేలుడు ఘటనలో పెద్ద మొత్తంలో అమోనియం నైట్రేట్ ఉపయోగించి ఉంటారని నిఘా వర్గాలు భావిస్తున్నాయి. ఇక పేలుడు సమయంలో ఫరీదాబాద్ మాడ్యూల్కి చెందిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ కూడా కారులోనే ఉన్నట్లు నిఘా వర్గాలు తెలిపాయి. పేలుడులో అతడు మరణించి ఉంటాడని భావిస్తున్నారు. ఇది ఆత్మాహుతి దాడిగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పుల్వామాలోని తారిక్ అనే వ్యక్తి జమ్మూ కాశ్మీర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. దాడికి కారణమైన కారు అనేకసార్లు చేతులు మారినట్లు ప్రాథమిక విచారణలో తేలింది.
ప్రధాని.
నరేంద్ర మోడీ మరియు కేంద్ర హోంమంత్రి అమిత్ షా పరిస్థితిని సమీక్షించి మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు.